గోవు-విశిష్ఠత. పాలిచ్చు ఆవును దానము చేసినవారు ఆవునకు ఎన్ని వెంట్రుకలు ఉన్నవో అన్ని వేల సంవత్సరములు స్వర్గలోకమున ఉందురు. మాఘ ఫాల్గుణ మాసాలలో ఆవులను మేపువారు కొన్ని వేల సంవత్సరములు స్వర్గములో ఉందురు. గోదానేన సమందానం నాస్తి నాస్త్యేవ భూతలే. గోదానములో సమానమైన దానము భూలోకములో లేనేలేదు. గోవులకు మంచినీటి వసతిని కల్పించువారు వరుణలోకములో సకల భోగములనందెదరు. అపాయములోనున్న గోవులను రక్షించువారికి స్వర్గలోకము లభింపగలదు. ఆవులను గోకిన వారికి పాపములు పోవును. ఆవులకు సంరక్షించు వారికి రోగములు రావు. ప్రతిఫలాపేక్ష లేక గోసేవ చేయువారికి సంతాన వంశాభివృద్ధి కలుగును. గోధూళిని శిరస్సున ధరించినను తిలకముగా పెట్టుకొన్నను దరిద్రము దరిజేరదు. గోమూత్రమును కలుపుకొన్న నీటితో స్నానము చేసినచో సకల తీర్థ స్నాన ఫలితము వచ్చును. తెల్లవారు ఝామున లేచి ఆవునేతిలో తమ ముఖమును చూచుకును వారికి దారిద్ర్యము ఉండదు.